ఆయన చెప్పు, ఆయన కావాలా?
నమస్కారం. ఈరోజు మా ఆడపడుచులందరూ కూడా రోడ్డు మీద వచ్చే పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వంలో కనపడతా ఉంది. ఏదైతే ఒక మానసిక ఉల్లాసన కలిగించే అంగన్వాడీ కేంద్రాలు పిల్లలను, బాలింతలను, అలాగే గర్భిణులకు పౌష్టికాహారం ఇస్తూ ఎంతో ఉల్లాసాన్ని ప్రాంతంగా ఉన్నటువంటి అంగన్వాడీలు ఈరోజు ఒక సమస్యల కూటమిలో వలయంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళడంలో కీలక పాత్ర పోషిస్తూ, అలాగే అక్కడున్న చిన్నారులకు, బాలింతలకు, గర్భిణులకు సకాలంలో కావాల్సిన పౌష్టికాహారం కూడా మంచి క్వాలిటీ కూడా తీసుకుని ఇవ్వాలని చెప్పేసి లక్ష్యంతో గతంలో అన్ని ప్రభుత్వాలు పనిచేశాయి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే అబద్ధాల పునాది మీద వచ్చిందో వీళ్ళకి తెలంగాణ కంటే కూడా ఎక్కువగా జీతం ఇస్తామని, అలాగే క్వాలిటీ వస్తువులు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుని ఈ రోజున వాళ్ళందరూ కూడా నిర్వీర్యం చేసే విధంగా ఏదైతే కేంద్రాల్లో పిల్లలకి పాలు ఇవ్వడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో, కానీ గ్రామాల్లో మాత్రం అమలుకే పాలేయమని చెప్పేసి ఒత్తిడి తెచ్చేటటువంటి ప్రభుత్వం నిజంగా మనకు అవసరమా అని అడుగుతా ఉన్నాను. మన అంగన్వాడీలో ఉన్నటువంటి మన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏం కోరుతా ఉన్నారు? వాళ్ళకి కనీస వేతనం అడుగుతా ఉన్నారు. వాళ్ళకి ఏదైతే అర్హత ఉందో, ఏదైతే కష్టపడతా ఉన్నారో గ్రాట్యుటీ అడుగుతా ఉన్నారు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ అడుగుతా ఉన్నారు. అలాగే పెన్షన్ అడుగుతా ఉన్నారు. ప్రతి ఒక్క మనిషి కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక పెన్షన్ వస్తే వాళ్ళ కుటుంబానికి ఆదు ఆదుకుంటారు, ఆదుకునే ఒక విషయం ఉంటుంది కాబట్టి దాన్ని హక్కుగా భావించి మరీ అడుగుతా ఉన్నారు. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం సంక్షేమ పథకాలని చెప్పి చెప్తా ఉన్నారు. అవి కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలకి వీళ్ళ జీతాలకి ఎటువంటి అడ్డంకు రాకూడదని చెప్పి మినహాయింపు కల్పించి కూడా వీళ్ళకి సంక్షేమం కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చేశారు. ఈ రోజున ఏదైతే పదకొండున్నర వేల రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో, పన్నెండున్నర వేల రూపాయలు ఇక్కడ ఇస్తూ వాళ్ళకి సంక్షేమ పథకాలు కూడా అందకుండా చేసి, మీరు అలాగే ఏదైతే ఈ ఇతర ప్రభుత్వ వైఫల్యాల మూలంగా వాళ్ళు నడ్డి విరిగే విధంగా రేట్లు అవ్వచ్చు, నిత్యావసర సరుకులు అవ్వచ్చు, కరెంట్ అవ్వచ్చు, ఇలా ఇబ్బంది పడే విధంగా ఈ రోజు మహిళల్ని చేస్తూ ఉంటే నిజంగా చాలా బాధేస్తుంది. తప్పకుండా రెండు మూడు నెలల్లో కొత్త ప్రభుత్వం వస్తుంది. సమిష్టిగా పవన్ కళ్యాణ్ గారు జనసేన, అలాగే చంద్రబాబు నాయుడు గారు మాది తెలుగుదేశం రెండు కలిసి సమిష్టిగా ఒక బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో రాబోతా ఉంది. దాంట్లో పర్టికులర్గా అంగన్వాడీ వర్కర్లకి ప్రత్యేకమైనటువంటి పాయింట్ పెట్టి వాళ్ళకి కావాల్సిన కనీస వేతనం, గ్రాట్యుటీ, అలాగే ఏదైతే పెన్షన్ ఉందో దాని మీద పూర్తి విశ్లేషణతో ఒక మంచి కార్యాచరణతో ముందుకు రాబోతా ఉన్నారు. తప్పకుండా అంగన్వాడీ కేంద్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళని భవిష్యత్తుని మంచిగా చూసే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్తంగా తీసుకుంటుందని చెప్పి కూడా ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాను. నాడు నేడు అని చెప్పి కూడా వీటిని అంగన్వాడీ కేంద్రం అప్లిఫ్ట్మెంట్ చేస్తా అని చెప్పి కూడా ఈ ప్రభుత్వం వైఫల్యమైంది. ఈ ప్రభుత్వం గురించి చెప్పుకోవాలి అంటే అన్ని వైఫల్యాలు తప్ప ఏది కూడా ఒక మంచి పాజిటివ్ మోడ్లో పోయేటువంటి పరిస్థితి మనం చూడలేదు. కాబట్టి తప్పకుండా రెండు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఏదైతే మనం చూస్తూ ఉంటాం, న్యూ ఇయర్కి ముప్పై రోజులు ఉంది, లేదా ఇరవై తొమ్మిది రోజులు ఉంది, లేదా వరల్డ్ కప్ ముప్పై రోజులు ఉంది, ఇరవై తొమ్మిది రోజులు ఉందో, అలాగే ఈ యొక్క కౌంట్ డౌన్ పోయి మంచి ప్రభుత్వం వచ్చే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. కాబట్టి త్వరలో వంద రోజుల్లో నూతన ప్రభుత్వం వస్తూ ఉంది. తప్పకుండా అంగన్వాడీ వాళ్ళు ప్రతి ఒక్క ప్రతి ఒక్క సమస్య కూడా పూర్తిగా, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మాయమాటలు చెప్తారు పిలిచి, కానీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఏమో తిడతారు, ఫస్ట్ ఏమో కొడతారు, అక్కడ అనుమానం ఏమో చంపేశారు. అలాగే వైసీపీ కార్యకర్తల మూలంగా ఒక అంగన్వాడీ టీచర్ కూడా ఆత్మహత్య యత్నం చేసుకున్నారు. అలాంటి పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ ఎలక్షన్ ముందు మళ్ళీ మాయ మాటలు చెప్తారు, మేము పెంచుతామంటారు, మూడు నెలలకు పెంచుతామంటారు. కానీ మనకు తెలుసమ్మా అన్నీ కూడా తప్పకుండా ఏమన్నా మన గురించి మంచి చేయాలి అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు మీరు అడిగిన ప్రతి ఒక్క సమస్యకు కూడా పూర్తి పరిష్కారం తెలుగుదేశం పార్టీ ఇస్తుందని చెప్పేసి కూడా మేము మీ సేవల ద్వారా.